Hello అండి, నా పేరు doctor Rahul, consultant nephrologist and transplant physician. So ఇవాళ మీతో kidney సమస్యల గురించి, వాటి గురించి చేయాల్సిన పరీక్షల గురించి ఆ, మీతో ఆ, కొన్ని విషయాలు పంచుకో ఆ, పంచుకోవాలనుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా ఆ, మన భారతదేశంలో kidney సమస్యలు అనేవి ఈ మధ్య చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. వాటిలో ముఖ్యమైన కారణము మనం చూసుకున్నట్టయితే kidney సమస్య ఆ, షుగర్ కానీ, బీపీ కానీ, లేకపోతే జెనెటిక్గా kidney లో రాళ్ళ సమస్య కానీ, పెయిన్ కిల్లర్స్ వాడటం కానీ, లేకపోతే ఓవర్ the counter medicines ఎక్కువ యూజ్ చేయటం కానీ, సో ఇట్లా ఆ, వేరు వేరు కారణాల వల్ల kidney సమస్యలు ఎక్కువగా కనపడుతున్నాయి. సో చాలామంది తరచుగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, kidney సమస్యల గురించి తెలుసుకోవాలంటే చేయాల్సిన టెస్ట్లు ఏంటి, ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి అని అడుగుతారు. సో దీంట్లో ముఖ్యంగా అంటే kidney సమస్యకి మనం చేసేవి సింపుల్ టెస్టే ఉంటాయి. ఏదర్ బ్లడ్ టెస్ట్ కానీ, రక్తం శాంపుల్ ఇస్తాము, లేకపోతే ఒక చిన్న యూరిన్ శాంపుల్ ఇస్తాము. వీటిలో ఆ, రక్తం టెస్ట్లో ముఖ్యంగా మనం రెగ్యులర్గా చేసేది kidney ప్రాబ్లమ్కి క్రియాటినిన్ అని. సో ఈ క్రియాటినిన్ లెవెల్స్ బట్టి మనం kidney సమస్య ఏ స్టేజ్లో ఉన్నదన్నది తెలుస్తుంది. క్రియాటినిన్ పెరుగుతున్న కొద్దీ మనకి kidney సమస్య పెరుగుతున్నట్టు అర్థం. నార్మల్గా క్రియాటినిన్ అరౌండ్ పాయింట్ ఎయిట్ నుంచి one point two one point three వరకు సాధారణంగా మనం చూస్తుంటాము. ఈ లెవెల్ దాటి పెరుగుతున్నట్టయితే మనం kidney సమస్య ఉందని అనుకోవచ్చు. ఇంకొక సింపుల్ టెస్ట్ మనం kidney కి చేసేది యూరిన్ టెస్ట్. ఈ యూరిన్ టెస్ట్ అనేది కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటాము. దీంట్లో ఆ, kidney లో నుంచి మన ప్రోటీన్ వెళ్తుందా, లేకపోతే మన షుగర్ వెళ్తుందా, లేకపోతే మన బ్లడ్ వెళ్తుందా, ఆ, లేకపోతే మన పస్ సెల్స్ కానీ చీమ్ కానీ ఉన్నాయా, ఇవన్నీ ఈ టెస్ట్లో తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా ప్రోటీన్ అది వెళ్తుందంటే ఇది kidney సమస్య మొదలైంది అనటానికి ఒక ఫస్ట్ ఎగ్జాంపుల్ ఇది. సో ఈ టెస్ట్ ఎవరు చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి అన్న దాని గురించి చాలా సందేహాలు ఉన్నాయి. ఫస్ట్ నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక simple creatinine test, urine test చేయించుకోవటం రికమెండెడ్. అదే కనుక నలభై ఏళ్ల లోపు వాళ్ళైనా పై వాళ్ళైనా బీపీ కానీ, షుగర్ కానీ, మరే ఇతర క్రానిక్ వ్యాధులు, లేకపోతే హార్ట్ ప్రాబ్లం కానీ, థైరాయిడ్ కానీ వీటితో బాధపడుతున్నట్టయితే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మనం ఈ టెస్ట్ చేయించుకోమని చెప్తా ఉంటాము. ఈ టెస్ట్ చాలా సింపుల్ అండి. ఒక చి- చిన్న బ్లడ్ శాంపుల్ ఇస్తాము, ఒక చిన్న యూరిన్ ఇస్తాం, విత్ ఇన్ త్రీ ఫోర్ hours మనకి రిపోర్ట్ వస్తుంది. సో ఈ టెస్ట్లో ఎర్లీగా kidney సమస్యలు ఏమన్నా కానీ బయటపడుతూ ఉంటాయి. నెక్స్ట్ మనము ఆ, చే ఒకవేళ వీటిలో ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లం బట్టి నెక్స్ట్ వేరే టెస్ట్ లైక్ kidney స్కాన్ కానీ, అల్ట్రాసౌండ్ టెస్ట్ చేసి చూడటం కానీ, వేరే రకమైన టెస్ట్ కానీ, ఎవరైనా స్టోన్స్ ప్రాబ్లం ఉంటే యూరిక్ యాసిడ్ అని, అట్లా ఒకసారి ప్రాబ్లం ఐడెంటిఫై అయినాక మనం వేరే వేరే టెస్టులు చేసి ఆ ప్రాబ్లం ఏంటి అన్నది మనము డయాగ్నోస్ చేస్తాము.